కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశాను. రేపు వీలుగా ఉంటే ఢిల్లీ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారితో, ఇతర కేసీ వేణుగోపాల్, ఇతర కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నాయకులందరితో కూడా మాట్లాడడం జరుగుతుంది. మరొకసారి నా ఓటర్ దేవుళ్ళందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. గెలిపించినటువంటి ప్రజలందరికీ నా పాదాభివందనం తెలియజేస్తూ ఈ సీట్ని తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీకి అంకితం చేస్తానని మాటిస్తున్నాను. Number one. Number two, Nagarkurnool పార్లమెంటే ఒక దేవాలయం. ఆ నాగర్కర్నూలు పార్లమెంటులో ప్రజలందరూ దేవుళ్ళు. నేను ఈ రోజు నుంచి నాగర్ కర్నూలు దేవాలయానికి పూజారిలాగా, ప్రధాన సేవకుల్లాగా, పెద్ద జీతగాళ్ళలాగా ప్రజలకి అందుబాటులో ఉంటానని ప్రజలకు మాటిస్తున్నాను. నా దగ్గర ఉన్నటువంటి ఐదుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఇద్దరు ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేలు, వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి కాంగ్రెస్ పార్టీ ఎంపీగా నన్ను గెలిపించినందుకు వారందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవి ఎన్నికలు ఒకసారి గెలుస్తాం, ఒకసారి ఓడిపోతాం. నేను ఇంతకుముందు ఓడిపోయాను, ఒకసారి రెండుసార్లు ఓడిపోయాను. అయితే ఇప్పుడు మళ్ళీ గెలిచాం. రాజకీయంలో నాయకుడుగా ఓడిపోకూడదు. రాజకీయంలో ఎంపీగా ఓడిపోతే పర్లేదు, ఎమ్మెల్యేగా ఓడిపోయినా పర్లేదు, ప్రజల్లో నిరంతరం ఉండాలనేటటువంటి కార్యక్రమం తీసుకోవటం వల్లనే ఇంతకాలం, అంటే నేను తొంభై తొమ్మిదిలో ఓడిపోయాను ఎంపీగా, ఇప్పుడు ఎంత ఇరవై నాలుగు అంటే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎక్స్ ఎంపీగా ఉన్నాను నేను. ఇప్పుడు మళ్ళీ ఎంపీగా గెలిపించినటువంటి మీ అందరికీ, ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటి నుంచి ఒక్క రాజకీయ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విషయాల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడతాను. లేకపోతే నాగర్ కర్నూలు అంటే అందరికీ పనిచేయాలనేటటువంటి నిర్ణయాన్ని తీసుకుంటాను. ఆ నిర్ణయాన్ని అమలు కూడా చేసి చూపిస్తాను. ఏ పార్టీ అయినా నాగర్ కర్నూలు అంటే చాలు. ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన విషయాలు వచ్చినప్పుడు మాత్రం పక్కకు ఉంటాను తప్ప, otherwise Nagarkurnool is my priority number one, priority number two, priority number three. ఆ రకంగానే పనిచేస్తాను. నాకు టికెట్ ఇప్పించడానికి, ఇవ్వటానికి కృషి చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి, మల్లు భట్టి విక్రమార్క గారికి, అదే రకంగా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కూడా ఈ మీడియా ద్వారా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి ఇచ్చిన వారి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఒప్పజెప్పిన అన్ని పనులు కూడా చేస్తానని మాటిస్తూ, రేపు ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాల్సి వచ్చినా దానికి నేను ముందుంటానని మాటిస్తూ, మరి నాతో పాటు బీజేపీలో పోటీ చేసి నాకు గట్టి పోటీ ఇచ్చినటువంటి సోదరుడు భరత గారిని కూడా అభినందిస్తున్నాను. కొద్ది కాలంలోనే, ఎన్నికల ముందే బీజేపీలోకి పోయినా కొద్ది కాలంలోనే మరి ప్రజానాయకుడిగా ఎదిగి ఇంత దూరం వచ్చి పెద్ద పోటీ ఇవాళ ఈ పోటీలో నెంబర్ టూగా భరత్ గారే ఉన్నారు బీజేపీ, నెంబర్ త్రీగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. అంటే ఓడిపోయినా గెలిచినా అసలు మేము గెలవటానికి ఈ శక్తిని, ఈ స్పిరిట్ని ఇచ్చింది పోటీ ఉంటేనే దీని విలువ ఉంటుంది. కాబట్టి ఈ స్పోర్ట్స్ స్పిరిట్స్తో మొదటి నుంచి చివరి దాకా వ్యక్తిగతంగా మంచిగా ఉన్నటువంటి భరత్ని వారి టీము జక్కా జక్కా రఘునందన్ గారిని ఇంకా వారి నాయకులందరినీ కూడా అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటాను. జై హింద్.